అందరికీ నమస్కారం అండి. హలో పుడీస్, ఈరోజు స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నాను, చేసి చూపిస్తున్నాను. డమాల్ డమాల్ Curry. అయితే చికెన్ మీరు నాటుకోడి చికెన్ అయినా బాయిలర్ కోడి చికెన్ అయినా తెచ్చుకున్నప్పుడు రెండు మూడు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు తరిగి పెట్టుకోండి. బాగా సన్నగా తరిగి పెట్టుకుంటే గ్రేవీ వస్తుంది. ఆ తర్వాత సాజీరా, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మరి కొద్దిగా మిరియాలు వేసి బా ఒక మిక్సీ కానీ మీరు దంచుకుంటే దంచుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా తాజాగా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ తగినంత వేసి, ఉల్లి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఆ తర్వాత మనకు ఉల్లిపాయలు బాగా వేడెక్కిన తర్వాతనే చికెన్ ముక్కలు వేయాలి. చికెన్ ముక్కలు వేసి బాగా కలియబెట్టి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచారనుకోండి, చికెన్లోని వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు వేసి గ్రేవీ కోసం కాసన్ని నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలి. ముక్క మెత్తగా కాకుండా టేస్టీగా చక్కగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ చూడండి, చూస్తే నోట్లో నీళ్ళు ఆగవు కదా. ఈ కర్రీని మీరు దోశలో కానీ, పూరీలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, వేడివేడి అన్నంలో కానీ, వేడివేడి పులావులో కానీ వేసుకొని తింటే ఆహా ఎంత రుచిగా ఉంది. నేను చేసిన విధము మీకు నచ్చినట్లయితే మీకు తప్పనిసరిగా నచ్చుతుందని, నచ్చి తీరుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల ఇంకొకరికి ఈ వీడియో చేరి నాకు ఇంకొక లైక్ వస్తుంది. కాబట్టి మీరు ప్రతి వీడియోను చూసినప్పుడంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇదేనండి ఈనాటి వీడియో. మీకు నచ్చితే ఈ కర్రీ టేస్టీ టేస్టీగా వేడి వేడిగా వండుకొని తినండి. అందరూ హ్యాపీగా రుచిగా ఎంజాయ్ చేస్తారు. సండే రోజు చేసుకున్నారనుకోండి మరింత ఎంజాయ్ చేస్తారు. ఈనాటి వీడియో ఇదేనండి.